ఒకానొక కాలంలో తారకాసురుడు అనే మహారాక్షసుడు తన తపస్సు వలన శివుని నుండి అనేక వరాలు పొంది, దేవతలను జయించి లోకమంతా కుదిపేశాడు. దేవసైన్యానికి సేనాధిపతిగా కార్తికేయుడు నియమించబడ్డాడు. దేవాసుర సంగ్రామంలో ఆయన తన వేలుపడుగు శక్తి దో తారకాసురుని ఛేదించాడు. ఆ శక్తివంతమైన ఆయుధం తారకాసురుని గుండెల్లోకి దూసుకెళ్లి అతన్ని నశింపజేసింది. తారకాసురుడు శివభక్తుడైనందున అతని మరణానంతరం ఆ భస్మం నుండి కూడా మహత్తర శక్తులు వెలువడాయి. అదే సమయంలో రాక్షసగణాలు తపస్సు చేసి ఆ భస్మాన్ని యజ్ఞంలా ఆరాధించాయి. తారకాసురుని భస్మం నుండి భండాసురుడు ఉద్భవించాడు. అతను పుట్టిన క్షణం నుండే ఘోరశక్తులతో, మహాసైన్యంతో వెలసాడు. భండాసురుడు ఘోర తపస్సు చేసి శివుని ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు సాక్షాత్కరించినప్పుడు భండాసురుడు కోరుకున్న వరం, నన్ను ఎవరూ జయించలేరు. నా మరణం పరాశక్తి స్వరూపిణి చేతుల ద్వారా మాత్రమే జరగాలి. శివుడు తథాస్తు అన్నాడు. దాంతో భండాసురుడు దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు, అసురులన్నింటికీ అజేయుడు అయ్యాడు. అతని సైన్యం కోట్లలో ఉండేది. దానికి శివుడి వరప్రభావం బలం ఇచ్చేది. అమరావతిని ధ్వంసం చేసి దేవలోకాలను జయించి యజ్ఞయాగాలను నిలిపివేశాడు. దేవతలు యజ్ఞాలు, హవిర్భాగాలు చేయలేని స్థితి. రాక్షసులు ధర్మాన్ని హరిస్తూ, వేదమార్గాన్ని నాశనం చేస్తూ లోకాన్ని చీకటిలో ముంచేశారు. దేవతలు, ఋషులు, లోకపాలకులు ఎవ్వరూ భండాసురుని ఎదుర్కోలేక బ్రహ్మదేవుని శరణు వెళ్లారు. బ్రహ్ముడు వారిని విష్ణువుని వద్దకు తీసుకెళ్లాడు. విష్ణువు కూడా ఇలా అన్నాడు, ఈ రాక్షసుని సంహరించగల శక్తి ఆదిపరాశక్తి ఒక్కరే. మనం శక్తిని ఆవాహించాలి. తరువాత వారంతా శివుని సమక్షంలో చేరి పరమేశ్వరి పరాశక్తిని స్తుతించారు. అప్పుడు సముద్ర మథనం వంటి ప్రకంపనలతో శ్రీచక్రపురి అనే దివ్యనగరం ఆకాశంలో ఆవిర్భవించింది. ఆ నగర మధ్య చింతామణి గృహం వెలిగింది. అక్కడ రత్నసింహాసనం సిద్ధమయింది. ఆ దివ్యసింహాసనంపై శ్రీలలితా త్రిపురసుందరి దేవి అవతరించారు. కాంతివంతమైన రత్నాల వలె ప్రకాశించే శరీరం, నాలుగు చేతులు, పాసం, అంకుశం, పుష్పబాణం, విల్లు. సింహాసనంపై కూర్చుని చుట్టూ సర్వశక్తులను తన సైన్యాలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఆమె చుట్టూ మంత్రిని దేవి, శక్తి యొక్క జ్ఞానరూపం, దండిని దేవి, శక్తి యొక్క క్రమరూపం మొదలైన సహాయశక్తులు నిలబడ్డాయి. అమ్మవారి సైన్యంలో మంత్రిని దేవి శ్యామల ప్రధాన సేనాధిపతిగా ఉన్నారు. రెండవ ప్రధాన సైన్యాధిపతి దండినీ దేవి వారణి. అష్టశక్తులు బ్రహ్మాణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, మహాలక్ష్మి. విద్యాధరులు, యక్షులు, గంధర్వులు వీరందరూ అమ్మవారి సైన్యంలో చేరారు. మహాసైన్యాధిపతులు, శక్తివంతమైన భైరవులు, యోగినీలు, క్షుద్రశక్తులను ఎదుర్కొనే దేవతలు. ఈ సైన్యం మంత్రశక్తి, శక్తిపీఠ శక్తులు, దేవయాన శక్తులు కలిసిన మిశ్రమరూపం. ప్రతి యోధుడు దేవి మంత్రరూపం అవతరించారని భావిస్తారు. భండాసురుడు అశక్త దేవతలను భయపెట్టిన తరువాత కోటి అసుర సైన్యంతో యుద్ధానికి దిగాడు. ఆయన మాయాశక్తులతో అగ్నిజ్వాలలు, అంధకార మాయలు, భూతప్రేత రూపాలు సృష్టించాడు. భండాసురునితో యుద్ధం సమస్తంగా నవరాత్రుల అంచనాలో ఏడు రోజుల పాటు కొనసాగిందని వర్ణించబడింది.
ప్రతిరోజు భండాసురుడు కొత్త మాయాసైన్యాలు, కొత్త అస్త్రాలు, దెయ్యాల ప్రదర్శనతో యుద్ధానికి వచ్చేవాడు. లలితాదేవి ప్రతిరోజు కొత్త సైన్య రూపం, కొత్త మంత్ర, కొత్త దివ్యాయుధాలతో ప్రతిఘటించారు. చివరి ఏడు రోజుల యుద్ధం ముగిసిన తర్వాత లలితాదేవి మహాపాశుపతాస్త్రం ద్వారా భండాసురుని సంహరించారు. అందుకే నవరాత్రి ఆరవ దినం శ్రీ Lalitha Tripura sundari దేవిని ఆరాధిస్తారు. ఆమె స్మరణతో భక్తులు శత్రువులపై విజయాన్ని, జీవనంలో ఐశ్వర్యం, అంతరంగంలో పవిత్రత మరియు పరమమోక్షాన్ని పొందుతారు.